Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని పల్లె దవాఖానలోని పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యాధికారులు మాట్లాడుతూ 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా తల్లిదండ్రులు తప్పకుండా పోలియో చుక్కలు వేయించాలని కోరారు. మీరు వేయించే 2 పోలియో చుక్కలు మీ పిల్లల సంపూర్ణ ఆరోగ్యానికి వెలుగు దివ్వెలని అన్నారు. పిల్లలకు పోలియో చుక్కలు వేయించి పోలియో రహిత సమాజంగా తీర్చిదిద్దాలని, అలాగే పోలియో మహమ్మారిని దేశం నుండి తరిమివేయాలని కోరారు. హెల్త్ మొబైల్ సెంటర్ ద్వారా కూడా ఊరి చివరన ఉన్న పిల్లలకు, అలాగే ఇటుక బట్టీలో పనిచేసే పిల్లలకు వారి వద్దకే వెళ్లి పోలియో చుక్కలు వేయటం జరుగుతుందని అన్నారు. 5 ఏళ్లలోపు పిల్లలకు ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలోని ఎంఎల్హెచ్పి లక్ష్మి, ప్రసన్న, ఏఎన్ఎంలు రాజేశ్వరి, విజయ, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
ఓకే. ఎన్నో బాట కదా ఫోటోలా రైట్. ఇప్పుడే పుట్టిన బిడ్డ నుండి 5 సంవత్సరాల వరకు పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతుంది. ఇందులో రుద్రంగిలో 5 సెంటర్స్ ఉన్నాయి. ఒకటి బస్టాండు, రెండవది ఇంద్రచౌకు, మూడవది గ్రామ పంచాయతీ, 4 అర్జునవాడ స్కూల్, 5 రామకృష్ణారావు పల్లె. ఇవి కాకుండా మొబైల్ టీం కూడా ఒకటి తిరుగుతుంది. అవి తండాలు, ఇటుక బట్టీలు, కంకర మిషన్, ఆ లెక్కన ఆ ఏరియాలలో మొబైల్ టీం తిరుగుతుంది. ఇది ఈరోజు ఇప్పటి వరకు మా దగ్గర మంచి విజయవంతంగా 58 మంది జరిగింది. పల్స్ పోలియో 58 మందికి వేయడం జరిగింది.